గురువుగారు తన శిష్యులతో కలిసి ఉదయాన్నే నదీ స్నానం చేస్తూ ఉంటారు. ఆ సందర్భంలో ఒక తేలు కొట్టుకుంటూ వస్తూ ఉండేది నదిలో. వెంటనే గురువుగారు ఆ తేలును పట్టుకొని ఒడ్డుకి విసిరేస్తారు. దాన్ని పట్టుకొని ఒడ్డుని విసిరేసే గ్యాప్లో అదేం చేసిందంటే గురువుగారిని కుట్టేసింది. కుట్టగానే ఆయన అబ్బా బాధ అబ్బా అని బాధపడుతూ ఉంటాడు. వెంటనే శిష్యులు, గురువుగారు అది తేలు కదా, కుట్టింది కదా, ఎందుకు దాన్ని పట్టుకున్నారని చెప్పేసి గురువుగారిని అడుగుతారు. ఇప్పుడు గురువుగారు అంటారు, అది కొట్టుకుపోతే చనిపోతుందని కాపాడదామని దాన్ని ఒడ్డునేసాను అంటాడు. మరి అది కుట్టిద్దని మీకు తెలుసుగా అంటాడు. చూడండి, కుట్టడం అనేది దాని సహజ లక్షణం, కాపాడడం అనేది నా లక్షణం. ఎవరి గుణం వాళ్ళదే. మంచితనాన్ని పంచే వాళ్ళకి అంతరాలతో పని లేదయ్యా అని చెప్తాడు గురువుగారు. కానీ ఇది అన్ని సందర్భాల్లో కరెక్ట్ కాదు. కొంతమంది తిన్న ఇంటి వాసాలు లెక్క పెట్టేవాళ్ళు ఉంటారు, అలాగే పెట్టిన చేయిని నరికే వాళ్ళు ఉంటారు, అలాగే ఒక్కొక్కసారి తల్లి పాలు తాగి తల్లి గొంతు కోసేవాళ్ళు ఉంటారు. ఇలాంటి నమ్మక ద్రోహులు, దుర్మార్గులకి మీ జీవితంలో ఎప్పుడైనా ఎదురైతే వాళ్ళ గుణాన్ని తెలుసుకొని హెల్ప్ చేయండి, కానీ ఎవరికి హెల్ప్ చేయొద్దు. ఖచ్చితంగా సాయం చేసేటప్పుడు వాడి గుణాన్ని తెలుసుకొని చేయండి. ప్రతి పనికి మాలిన వాళ్ళకి సాయం చేసి తర్వాత బాధ పడద్దు.